Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Podili RTC bus stand పరిధిలోని హోటల్స్ మరియు షాపులపై మున్సిపల్ కమిషనర్ కె నారాయణ రెడ్డి మరియు RTC depot మేనేజర్ శంకర్రావు సంయుక్తంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో అనేక ఉల్లంఘనలకు బయటపడ్డాయి. అశుభ్రత పైన తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. కొన్ని హోటల్లో అసహ్యకరమైన పరిస్థితులు కనిపించినందున యజమానులు కఠినమైన హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. ఆహార నాణ్యతపై ఆందోళన వ్యక్తం చేశారు. నాణ్యమైన నూనెలు మరియు పదార్థాలు ఉపయోగించకపోవటంపై అస్వచ్ఛమైన వంటగదులు గుర్తించబడడంతో తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆక్రమణ తొలగింపుపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో అనధికారంగా ఆక్రమణలు తీవ్రంగా అలవడ్డాయని, గతంలో ఈ ఆక్రమణ వల్ల ఒక యువకుడు ప్రాణాలు కోల్పోయిన సంఘటనను గుర్తు చేస్తూ 24 గంటల్లోపు ఆక్రమణలు తొలగించాలని అధికారులు హెచ్చరించారు. లేకుంటే మున్సిపల్ టీం స్వయంగా క్లియరెన్స్ చేస్తుందని ఆయన తీవ్రస్థాయిలో హెచ్చరించారు. ఎంఆర్పి బోర్డులు తప్పనిసరిగా హోటల్లో ఖచ్చితంగా పెట్టాలని, లేకపోతే తీవ్రమైన చర్యలు తీసుకుని పెద్ద ఎత్తున అపరాధ రుసుము వేస్తామని హెచ్చరించారు. ఈ చర్యలు ప్రజా ఆరోగ్యం మరియు భద్రత కోసం తీసుకోబడ్డాయని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner KL Narayana Reddy, depot manager Shankarrao మరియు ఆర్టీసీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాకెల్ ఇంటి పరిస్థితి ఇక్కడ నువ్వే పెట్టించిన రాకెల్ మీదే ఉన్నట్టు ఈరోజు అయిపోతుందా? ఈరోజు అయిపోవాలి. ఆ బండి కూడా అమ్మ మీరు పెట్టమాకమ్మా, ఒక చోట మాత్రం పర్మనెంట్ పెట్టలేము. మీరు పెట్టడము అలా కనిపించడం జనాలు విపరీత రద్దీ ఉన్న ఏరియాలో మీరు అది పెడతారు, యాక్సిడెంట్ అయితే జనాలు చనిపోతారు. మీరు కూడా ఆలోచించాలి కదమ్మా. ఏ బాబు ఆటో ఎవరమ్మా?
ఎవరు?
ఆటో స్టాండ్ ఇవ్వండి.
10 నిమిషాలు అయితే.
ఇది బియ్యం చెప్తాను.
వాడు ఆ పక్కన పడుతుంది, ఈ పక్కన పడుతుంది. కూడా రావు, చూస్తా ఉండు. ముందు గ్యాప్ ఉన్నా రావు. బస్సు పోతున్నా ముందు గ్యాప్ ఉన్నా రావు, అట్నే చూస్తుంటారు. డాక్టర్ బయట డాక్టర్ బయట వాళ్ళు ముందుకున్న పోతే మొత్తం గాలి లోపల పెట్టేశారు.
తీసేయండి. తీయాలమ్మా, ఇది మీరే కదా ఎల్లుండిగా లేకుండా మనమే మా మున్సిపల్ ఆఫీస్కి ఉంటుంది కదా. మళ్ళీ వాళ్ళ ఫోన్లు రికమెండేషన్లు ఉన్నాయంటే ఇంకా అది తుక్కు తుక్కు చేస్తాం. రికమెండేషన్ వచ్చి చెప్పలే, మనం చెప్పలే కదా ఏమి తీయమని. ఎప్పుడు తీస్తారో నాకు కలిగి పెడుతున్నారు మీరు. ఇక్కడ కూడా పడేయడం. మీరు ఇవన్నీ తీస్తే వాడు బైక్ వచ్చినోడు ఇక్కడ ఆపుకుంటాడు, బైక్ రోడ్డు ఖాళీ అవుతుంది. మీరు రోడ్డు ఆపి రోడ్డు బైక్ రోడ్డు మీద పెడుతున్నారు, మెయిన్ రోడ్డు మీద. రాకపోతే చెప్పమ్మా, సాయంత్రానికి షట్టర్ కింద లోపలికి వెళ్ళిపోవాలంతా. ఏం మీకు కాలు కడిగే కదని కాదు, షట్టర్ లోపల ఉండాలి. మీరు ఇచ్చింది ఆర్టీసీ వాళ్ళు అక్కడికి ఇచ్చారు, అంటే పొలం అక్కడికక్కడ క్లీన్ అయిపోవాలి. అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలి మున్సిపల్ కమిషనర్ అయిన నేను, అలాగే మన rtc depot మేనేజర్ గారు ఇద్దరము జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలని నిన్న అనుకోవడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా ఇప్పటి నుంచి కంటిన్యూగా RTC depots, RTC bus stands, చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు, అలాగే క్యాంటీన్స్, టాయిలెట్స్, సరౌండింగ్స్ కూడా పరిశుభ్రంగా ఉన్నాయా లేదని కమిషనర్గా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో ఉంది అది ఆర్డర్, ఎప్పటి నుంచో ఉంది. ప్రత్యేకంగా ఎవ్రీ మంత్ ఫోర్త్ ఫ్రైడే కంపల్సరీగా విజిట్ చేయమని చెప్పి ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మన ఆర్టీసీ సరౌండింగ్స్, లోపల ఉన్న క్యాంటీన్స్, అలాగే షాప్స్ వాళ్ళు అంటే ఎంఆర్పి రేటుకి అమ్ముతున్నారా లేదా, ఎక్స్పైరీ డేటు లోపల ఉందా లేదా, శుభ్రత పాటిస్తున్నారా లేదా, క్యాంటీన్లో శుభ్రత ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి, లోపల క్లీన్లెస్ ఉందా లేదా, అలాగే షాప్ ఎన్క్రోచ్మెంట్ ఏమైనా ఉన్నాయా, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మనల్ని ఇన్స్పెక్ట్ చేయమన్నారు. దాన్ని చేయడం జరిగింది. జాయింట్గా డిఎం గారు కూడా పిలుచుకు వచ్చారు. డిఎం గారు ఇద్దరం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోపల క్యాంటీన్లో అశుభ్రంగా ఉంది. కారణము ఒక బాగా పెద్దగా తొట్టెలా కట్టాడు, ఆ గచ్చు ఉంటుంది, మా కొన్ని ఏరియాలో గచ్చు ఉంటుంది. అది దాన్ని భయంకరంగా వాటర్ అయితే పాచి పెట్టిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయింది, ఫంగస్ ఫామ్ అయింది, అన్ని విధాలుగా అశుభ్రంగా ఉంది. అదే వాటర్తోని వీళ్ళు ప్లేట్ కడగడము, తర్వాత వంట చేసే పాత్రలు కడిగి అదే బియ్యం కూడా దాంట్లో కడుగుతున్నారు నాకు తెలిసి. దాన్ని మనకు వండి వార్చి మనకి వచ్చిన పబ్లిక్కి తినిపిస్తుంది. వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రిపీట్ అయితే భారీ ఎత్తున ఫైన్ వేస్తామని చెప్పి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాం. అలాగే మన డిఎం గారు కూడా గట్టిగా వాళ్ళకి మందలించారు. అలాగే ఇప్పుడు మనకు రోడ్డు మార్జిన్లు ఏవైతే మన ఆర్టీసీ దుకాణాలు ఉన్నాయో ఆ దుకాణాలు ఆల్మోస్ట్ 90% అశుభ్రంగా ఉండడం అంటే హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ కావచ్చు, లేకుంటే ఫాస్ట్ అదే ఉంది కదా ఆ కిచెన్స్ కావచ్చు, అలాగే టీ కొట్లు ఉన్నాయి కొన్ని, అవి అలాగే అశుభ్రంగా ఉన్నాయి. తర్వాత సమోసా చేసే ఒక షాప్ ఉంది, అది అలాగే ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శుభ్రత పాటించే విషయంలో ఇవన్నీ ఏమాత్రం వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా ఆ ప్రిపేర్ చేసి వాడిన ఆయిలే వాడి ఆ ఆయిల్ అయితే ఇప్పుడు ఆ కేక్ షాప్కి వెళ్ళాం, ఆయిల్ అయితే భయంకర దుర్గంధం కొడుతుంది ఆయిల్. మరి ఆయిల్ అది ఏం ఆయిల్ వాడుతున్నారో లేకుంటే ఎన్ని రోజులు దాన్ని వాళ్ళు రిపీటెడ్గా వాడుతున్నారో మనకు ఐడియా లేదు. కానీ వాళ్ళ కూడా డిపో మేనేజర్ గారు నేను గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏమాత్రం రిపీట్ అయితే మాత్రం వారి ఎత్తున ఫైన్ వేయడం, లేకుంటే అవసరమైతే కేసు ఫైల్ చేసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి స్టేషన్లో పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే దాన్ని బయట ఉన్నటువంటి టీ స్టాల్స్ కావచ్చు, లేకుంటే హోటల్స్ కావచ్చు, వాళ్ళ ఆర్టీసీ వాళ్ళు ఏదైతే మనకు అప్పుడు టెండర్ పెట్టినప్పుడు వాళ్ళకి ఇంత పొడవు వెడల్పు ఇచ్చింటారు, దాన్ని మించి రోడ్డు మీదకి వచ్చేసి డ్రైన్స్ దాటి ముందుకొచ్చి వీళ్ళు షాప్ పెట్టడంతో హోటల్స్ పెట్టడంతో అక్కడ వచ్చే తినుబండాలు తినడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వెహికల్స్ని రోడ్డు మీద ఆపుతున్నారు. వీళ్ళు ఎంక్రోచ్ అయి ఉన్నారు కాబట్టి ఎంక్రోచ్ కాకుండా ఆ డ్రైన్ వరకు లోపల ఉండే వాళ్ళు ఆ పై తీసుకొచ్చి వాడు అక్కడ షాప్ అది పార్కింగ్ చేసుకుంటాడు. ఈ ప్లేస్ అంతా కూడా జనాలకు మూవ్మెంట్కి బాగుండేది. ఇవన్నీ కూడా వీళ్ళు గమనించకపోగా ప్రతిరోజు ఎన్ని ఇప్పటికే నేను 3-4 టైమ్స్ చెప్పడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు పెడచెవిని పెట్టి వాళ్ళ దుకాణాల ముందున్నటువంటి అక్రమ కట్టడాలు ఏవో తొలగించలేదు. ఇవాళ వార్నింగ్ ఇచ్చాం, నేను డిఎం గారు కంప్లైంట్ చెప్పాం, రేపటి లోపు తీయకపోతే మాత్రం నేనే మొత్తం చేసి పెట్టి తొలగించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను షాపు యజమానులకి పబ్లిక్ కూడా ఒక విన్నపం, మీరు దయచేసి ప్రభుత్వం అధికారులకు సంబంధించి ఏదైనా కానీ కొన్ని విన్నపాలు కావచ్చు, లేకుంటే ఆదేశాలు కావచ్చు, లేకుంటే మీకు చట్ట ప్రకారం ఏదైనా మీకు చెప్పింది మాత్రం దయచేసి మీరు పాటించండి. అది మీకోసం చెప్తున్నాం. మేము వచ్చిన యాజ్ ఏ కమిషనర్ కావచ్చు, లేకుంటే మేనేజర్ గారు డిపో మేనేజర్ గారు కావచ్చు, ఉద్యోగ పరంగా మా ఉద్యోగ ధర్మంగా మేము మా ఉద్యోగం చేయగలుగుతాం. ఎప్పుడు మీరు కోఆపరేట్ చేస్తే బాగానే చేయగలుగుతాం. కోఆపరేట్ చేయలేదనుకో రెండో కన్ను తీయాల్సి వస్తుంది. రెండో కన్ను అంటే మీ దగ్గర రాసుకోవడం, నువ్వు ఇస్తే 500 తీసుకోవడం, నువ్వు 1000 రూపాయలు 1000 రూపాయలు తీసుకోవడం, అది అనుకుంటారు పొరపాటు. మీరు పొరపాటున డబ్బులు ఇస్తే కమిషనర్కి చెవులు పనిచేయవు, కళ్ళు పనిచేయవు అనుకుంటారు మీరు. డబ్బులు ఇస్తే మాత్రం వాంచి కట్ చేస్తాం ఫస్ట్. లంచాలు ఇవ్వడానికి మొదలు పెడితే మాత్రం ఎవడైతే లంచం ఇస్తున్నాడో లంచం ఇచ్చేవాడిని తీసుకున్న వాడిని ఇద్దరిని మాత్రం బొక్కలు పెడతాం. గమనించాలి. ఏదో కమిషనర్ వచ్చాడు మాట చెప్పాడు కాదు, ఇలాగే ఉంటుంది, ఇంకా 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 పెంచుతూ పోతాం, ప్రెజర్ పెంచుతూ పోతాం. అయితే ఈ ఊరు లేకుంటే ఏ ఊరైనా పర్వాలేదు, ఖచ్చితంగా మాత్రం సర్వీస్ చేసేకి వచ్చాం, సర్వీస్ చేస్తాం. పబ్లిక్ విషయంలో మాత్రం ఈ ఈ షాపులలో 10 మంది కోసము 100 మంది కోసం మేము పనిచేయం. ఖచ్చితంగా టోటల్ పొదిలి టౌన్ పబ్లిక్ కోసం పనిచేస్తాం. టౌన్ మీద ఆధారపడి వ్యాపారం చేసే వాళ్ళు, కొనుగోలుదారులు వాళ్ళ కోసం మనం పనిచేస్తాం. అంతేగాని 10 మంది షాపుల కోసమో లేకుంటే 100 మంది షాపుల కోసం ఊరికం చేయము. షాపులలో మాత్రం ఎంక్రోచ్మెంట్స్ తొలగించి వాళ్ళ హద్దుకు లోపలుంటే మాత్రం ఒక లెక్క. ఇప్పటి నుంచి ఆల్రెడీ నేను ప్రెస్ నోట్ కూడా 2-3 సార్లు ఇచ్చాను. కొద్ది టైం ఇద్దామని చూసుకుంటూ చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పటికే చిన్న బస్ స్టాండు, పెద్ద బస్ స్టాండ్ ఏరియాలో కొన్ని అక్రమాలు తొలగించాం. అంతకంటే ఇంకా కొద్ది గట్టి చర్యలు తీసుకుంటాం ఈ ఏరియాలో. ఎందుకంటే గతంలో వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే కూడా వాళ్ళు పట్టించుకోవాలని చెప్పేసి మళ్ళీ రోడ్డు మీదకి వీళ్ళంతా షాపులు పెట్టుకుంటూ వచ్చారు, అక్రమాలు చేసుకుంటూ వచ్చారు. వాటిని ఇమ్మీడియట్గా మీరు స్వచ్ఛంగా తొలగించుకుంటే ఒక ఎత్తు, మేము తొలగిస్తే మాత్రం రెండోలాగా వేరేలాగా ఉంటుంది. మీరు గమనించుంటారు, మీరు ఆల్మోస్ట్ షాపులన్నీ కూడా ఎంక్రోచ్ అయిపోయి వాళ్ళ షాపుల మీద పెద్ద పెద్ద మట్టి దిబ్బలు వేయడంతో వాడు షాప్ ఎక్కడానికి ఏడు కొండలు ఎక్కినట్టుంది. బైక్ ఎక్కడ పెట్టాలి వాడు? ఆ బైక్ ఎక్కి మాత్రం బైక్ పెట్టలేడు. బైక్ పెట్టాల్సింది రోడ్డు మీద. రోడ్డు మీద బైక్ పెడితే ట్రాఫిక్ జామ్ కావడం, దాని పక్కన మళ్ళీ ఆటో ఆపడం, తోపుడు మండి అక్కడే, కూరగాయలు అక్కడే, పండ్ల దుకాణం అక్కడే, ఇంతమంది రోడ్డును ఆక్యుపై చేసుకొని వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. కానీ వచ్చే వెహికల్ మూవ్మెంట్ కానీ, పాదచారులకు కానీ, లేకుంటే వెహికల్లో వెళ్ళే జనాలు మాత్రం పట్టించుకోవట్లా. దానివల్ల రీసెంట్గా ఒక మనిషి ఇక్కడ వెతికి చనిపోవడం జరిగింది వీళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల. అందువల్ల దయచేసి పబ్లిక్ అలాగే పొదిలి ప్రజలు, దుకాణ యజమానులు మాత్రం మేము ఇచ్చే ఏవైతే సలహాలు, సూచనలు, ఆదేశాలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాలి. త్వరలోనే దీని మీద ప్రత్యేక కార్యాచరణ చేపట్టబోతున్నాం. ఆ లోపల మేము చెప్పినటువంటి ఆదేశాలు ఏవైతే పాటించకపోతే మాత్రం గట్టి చర్యలు తీసుకుంటాం. ఇది ప్రెస్ మూలకంగా వీళ్ళందరికీ కూడా మేము చూస్తున్న విన్నపం కావచ్చు, ఆదేశాలు కావచ్చు. Okay, thank you, thank you, thank you.